ప్రియమైన దేవుని బిడ్లారా, సహోదర సహోదరీలారా, ఈరోజు మనం విజయవంతమైన జీవితం ఎలా జీవించాలో ధ్యానిద్దాం. దాని రహస్యం కేవలం ఒక్కటే, ప్రార్థన. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి. ఈ మాటలు మన జీవితాలకు ఎంత ముఖ్యమో ఆలోచించండి. మనం చాలాసార్లు మొక్కుబడిగా, విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తాం. అలాంటి ప్రార్థనలకు జవాబులు వస్తాయా అని ఎదురుచూస్తాం. కాని విశ్వాసంతో కూడిన ప్రార్థన, మన విన్నపాలు, మన అనుదిన అవసరతలు ఆయన పాదాల చెంతకు చేర్చబడినప్పుడు అది శక్తివంతంగా పనిచేస్తుంది. ప్రార్థన ఒక ఆయుధం. ప్రార్థన ఒక ఆయుధం వంటిది. తుప్పుపట్టిన ఆయుధం ఎలా నిరుపయోగంగా ఉంటుందో, సరిగ్గా చేయని ప్రార్థన కూడా అంతే. మనం ప్రార్థన చేయడంలో అలసత్వం వహిస్తే శక్తిహీనులుగా తయారవుతాం. అవిశ్వాసం, నమ్మకం లేకపోవడం మన ప్రార్థనలో ఉండకూడదు. ఎందుకంటే విశ్వాసమంటే కనబడని దాన్ని ఉన్నట్లుగా నమ్మడం. విశ్వాససహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఎఫెసీ పత్రికలో స్పష్టంగా చెప్పబడింది. మన ప్రార్థనా సమయాలు తగ్గిపోతే మనం త్వరగా వెనకబడిపోతాం. శరీర ఆశలకు తిరిగి లోబడతాం. మనం ఎంత సమర్థవంతంగా ప్రార్థన చేస్తామో అంత త్వరగా జవాబులను కూడా పొందగలం. మన సామర్థ్యం చొప్పున తలాంతులివ్వబడతాయి. ప్రార్థన ద్వారా ఇతరులను సంపాదించుకొనుట. మన ప్రార్థనల ద్వారానే మనం ఇతరులను సంపాదించుకోవాలి. యువతరం బలంగా ప్రార్థన చేయగలిగితే దేవుని చేత బహు గొప్పగా వాడుకోబడతారు. కాబట్టి మనం ప్రార్థనలో పోరాడాలి. మనం ఎవరితో పోరాడుతున్నామో తెలుసా? మనం శరీరులతో కాదు, కాని ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహాలతో పోరాడుతున్నాం. అందుకే ప్రభు మనల్ని మెలకువగా ఉండమని కోరుతున్నాడు. ప్రార్థన ద్వారా సాధించలేనివి ఏమీ లేవు. నిజమే, ప్రార్థన ద్వారా సాధించలేనివి ఏమీ లేవు. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలును, ప్రతి ఆటంకాన్ని, ప్రతి అంధకారాన్ని ప్రార్థనతో జయించవచ్చు. ప్రార్థన మనకు బలమిస్తుంది, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, మార్గాన్ని సుగమం చేస్తుంది. మనం దేవుని చిత్తానికి లోబడి విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రార్థనలను విని జవాబిస్తాడు. కాబట్టి ప్రియులారా, ప్రార్థనను మీ దైనందిన జీవితంలో ఒక భాగం చేసుకోండి. దానిని ఒక అలవాటుగా కాకుండా దేవునితో మీకున్న బంధాన్ని బలపర్చుకునే ఒక అవకాశంగా చూడండి. అప్పుడే మనం విజయవంతమైన జీవితాన్ని జీవించగలం, దేవుని మహిమ కోసం గొప్ప కార్యాలు చేయగలం. ఆమేన్.